ఎగ్జాక్ట్ గా ఏడు గంటలకు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ స్టార్ట్ అయింది. వివిధ పోలింగ్ బూత్ల వద్ద నుంచి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందించేందుకు TV nine ప్రతినిధులు మనకు లైవ్ లో జాయిన్ అవుతూ ఉన్నారు. యూసుఫ్ గూడ నుంచి వాసు లైవ్ లో ఉన్నారు. షేక్పేట్ నుంచి ఎలెందర్, శ్రీనగర్ కాలనీ నుంచి ప్రణీత, రహమత్ నగర్ నుంచి ప్రభాకర్ మనకు అప్డేట్స్ అందించడానికి లైవ్ లో అందుబాటులో ఉన్నారు. ముందుగా వాసు దగ్గరికి వెళ్దాం. వాసు, యూసుఫ్ గూడలో మీరు ఏ పోలింగ్ వద్ద వద్ద ఉన్నారు? ఆల్రెడీ క్యూ లైన్లలో నిల్చున్నారా ఓటర్లు? ఎలా ఉంది అక్కడ పరిస్థితి?
ఎస్, నేను యూసఫ్ గూడ గవర్నమెంట్ హై స్కూల్ దగ్గర ఉన్నాను. ఇక్కడ ఈ పోలింగ్ కేంద్రంలో పది పోలింగ్ బూతులు ఏర్పాటు చేశారు. సో ఏడు గంటలకి పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైపోయింది. ఓటర్లందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఇక్కడికి వచ్చిన సిచ్యువేషన్ చూసుకోవచ్చు. ఇప్పటికే క్యూ లైన్లో కూడా వాళ్ళు నిల్చున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ సంబంధించి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎందుకంటే ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ఇటు ఓటర్లు ప్రశాంతంగా వచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఎలక్షన్ కమిషన్ అన్ని ఏర్పాట్లు చేసిన పరిస్థితులకు ఉంది. చూసుకోవచ్చు, ఓటర్లందరూ కూడా పోలింగ్ బూత్లోకి లోపలికి వెళ్ళి ముందుగా అక్కడున్న ఎన్నికల అధికారులకి వారు వాళ్ళు తీసుకొచ్చిన ఐడెంటిటీ కార్డు, దాంతోపాటు ఓటర్ స్లిప్ రెండు చూపించిన తర్వాత ఏజెంట్లుకి ఎవరైతే పోలింగ్ ఆఫీసరు ఆ పేరు ప్రతిపాదించిన తర్వాత ఒకసారి లిస్ట్లో ఉందో లేదో చూసుకున్న తర్వాత మళ్ళీ ఆ ఎవరైతే ఓటు వేయడానికి వచ్చిన అతన్ని ఓటు వేసేందుకు అనుమతిస్తున్న సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. సో మొత్తానికి పూర్తి స్థాయిలో ఎలక్షన్ ఉప ఎన్నికల పోలింగ్ స్టార్ట్ అయిపోయిందని చెప్పుకోవాలి. ఎలక్షన్ కమిషన్ ఈ ఉప ఎన్నికలకు సంబంధించి కొన్ని మార్పులు తీసుకొచ్చింది. సో ఆ మార్పులకి సంబంధించి ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. గత రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కావచ్చు, ఇక్కడ కూడా అభ్యర్థి ఫోటో, అదేవిధంగా పార్టీ గుర్తుల ఫోటో బ్లాక్ అండ్ వైట్లో ఉండేది. కానీ ఈసారి కలర్ ఫోటోగా మార్చారు. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ చాలా సీరియస్గా తీసుకుంది. చూసుకోవచ్చు, గతంలో ఇక్కడ ఏదైతే ఉందో రాజకీయ పార్టీలు ముందుగా ఆల్ఫాబెటిక్ ఆర్డర్ కాకుండా దీంట్లో ఈసారి ఎలా వచ్చిందంటే ముందుగా ప్రధాన జాతీయ రాజకీయ పార్టీ అభ్యర్థుల ఫోటోలు, తర్వాత రాష్ట్రానికి సంబంధించిన గుర్తింపు పొందిన అభ్యర్థుల ఫోటోలు, వాళ్ళ సింబల్స్ పెట్టారు. సో ఇక్కడ ఏదైతే ఈ సింబల్స్ కనిపిస్తున్నాయో ఈ సింబల్స్ అన్ని కూడా అక్కడ ఈవీఎంలో మొత్తం కూడా కలర్ ఫోటోలు ఉన్నాయి. అలాగే అభ్యర్థులు కూడా కలర్ ఫోటోలు ఏర్పాటు చేసిన సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. మొత్తానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో యాభై ఎనిమిది మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. సో యాభై ఎనిమిది మంది అభ్యర్థులు, దాంతో పాటుగా ఒక నోటా ఓటు ఉన్న నేపథ్యంలో సో ఈవీఎంలు కూడా అన్ని ఏర్పాట్లు చేసిన సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది.
వాసు, ఇప్పుడు మీరు చెప్తున్న ఆ కొత్త మార్పులు అనేవి కేవలం మన జూబ్లీ హిల్స్ లో మాత్రమే ఆ చేంజెస్ చేశారా?
చాలా
బీహార్ లో కూడా జరుగుతున్నాయి కదా రెండో విడత ఎన్నికలు, అక్కడ కూడా సేమ్ చేంజెస్ కనిపిస్తున్నాయా?
సో మొత్తం చేంజ్ చేశారు. ఎలక్షన్ కేంద్ర ఎలక్షన్ కమిటీతో పాటు ఇటు ఇక్కడ రాష్ట్ర ఎన్నికల కమిషన్కి ఆ సూచనలు జారీ చేసిన నేపథ్యంలో మొత్తం దేశవ్యాప్తంగా ఇప్పుడు అమలవుతున్న సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. సో మొత్తం కూడా కలర్ ఫోటో, అలాగే కలర్ గుర్తు. లాస్ట్ టైం చూసుకుంటే మనం రెండు వేల ఇరవై మూడు తర్వాత జరిగిన రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎలక్షన్స్లో ఓన్లీ బ్లాక్ అండ్ వైట్ ఫోటోలు మాత్రమే ఉండేది. కానీ ఈసారి ఈవీఎంలో ఈ మార్పులు తీసుకొచ్చిన సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. ఇటు ప్రధాన పార్టీలు మూడు BRS, Congress, BJP లు కాకుండా మరికొన్ని పార్టీలు ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేస్తున్న సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. అఖిల భారత ముస్లిం లీగ్ సెక్యులర్ పార్టీతో పాటు తెలుగు రాజ్యాధికార సమితి పార్టీ, సో Lions of Democratic Party, All India Kisan Janata Party, so Yugatulsa party, so అనే అనేక పార్టీలు, Telangana Republic Party, national Nationalist Congress Party, so ఇలా చాలా పార్టీస్ పోటీ చేస్తున్నాయి. దాంతోపాటుగా స్వతంత్ర అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్, వాళ్ళ పేరు, వాళ్ళ గుర్తు, వాళ్ళ ఫోటో, సో మొత్తం కూడా ఈవీఎంలో టోటల్గా అధికారులు ఏర్పాటు చేసిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. యాభై ఎనిమిది మంది అభ్యర్థులు ఉన్నారు. ఆ తర్వాత యాభై తొమ్మిదోది నోట, అంటే పై యాభై ఎనిమిది మంది ఎవరికి ఓటు వేయటానికి ఇష్టం లేని అభ్యర్థులు నోటాకి ఓటు వేసే విధంగా యాభై తొమ్మిదో నెంబరు చేర్చిన సిచ్యువేషన్ మనకు కల్పిస్తుంది. సో ఈవీఎంలో మొదటి మొదటి చూసుకుంటే లంకల దీపక్ రెడ్డి దీపి దీపక్ రెడ్డిది ఉంది, సెకండ్ నవీన్ యాదవ్ది ఉంది, థర్డ్ మాగంటి సునీతది ఉంది. సో మొత్తం చూసుకుంటే అభ్యర్థులు ఫోటోలతో పాటు కలర్ గుర్తులు కూడా అన్ని ఏర్పాట్లు చేసిన పరిస్థితులకు ఉంది. సో మరికొద్ది ఇంత ఇంతకు ముందు నుంచే పోలింగ్ ప్రక్రియ మొత్తం కూడా స్టార్ట్ అయిపోయింది. ఓటర్లందరూ కూడా చూసుకోవచ్చు, పోలింగ్ కేంద్రాలకి తరలి వస్తున్న సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తూ ఉంది.
Right right Vasu.